ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నీ మనసులో ఎంతో బాధ అనేది ఉంది తల్లి. ఈ బాధతో నువ్వు చాలా కుమిలిపోతూ ఉన్నావు. నీ బాధంతా తొలగిపోయే ఒక మంచి శుభవార్త నేను నీకు చెబుతాను. నువ్వు గనక ఇది విన్నావు అని అంటే ఎగిరి గంతులు వేస్తావు సంతోషంతో. ఒక్కసారి ఈ మాటలు విను తల్లి అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఈ సందేశం ఏంటి, ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి ఎప్పుడూ కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. మన బా మన మనసులోని బాధ అంతా కూడా అండి ఎవరితోనూ కూడా చెప్పుకోలేక, ఏంట్రా ఇది లైఫ్, ఇది ఇలా అయిపోయింది, ఈ లైఫ్లో చేంజ్ అనేదే రాదా అని చెప్పి కూడా మనం దిగులు పడుతూ ఉంటామండి. అటువంటి సమయంలో మనం ఎక్కువగా ఆలోచించేది ఏంటి అని అంటే, తల్లిదండ్రులు అయితే కనుక మనం పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటామండి. మనకి పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి, ఆ ముగ్గురు పిల్లలకి కూడా లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో ఈ పిల్లవాడి జీవితం ఇలా ఉంది, ఈ పిల్ల జీవితం ఇలా ఉంది, తర్వాత ఏమవుతుందో తర్వాత ఏమవుతుందో అని ఆలోచిస్తూ ఉంటామండి. అదే ఇంకా పెళ్ళిళ్ళు కాలేదనుకోండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఒక పెద్ద పాపకి ఇంకా పెళ్ళి కాలేదు, ఆ తర్వాత ఇద్దరు పిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అని చెప్పి పదే పదే ఆలోచిస్తూ ఉంటామండి. అలాంటి నీ సమస్య ఏదైనా సరే నీ బాధంతా కూడా తీరాలి అని అంటే కనుక నీకు ఒక మంచి మాటని చెబుతాను విను తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. అందుకు ఒక చిన్న కథ తెలుసుకుందాం మనం. ఎప్పుడు కూడా అండి ఇలా ఆలోచించే ఒక భక్తురాలికి బాబా చెప్పిన ఒక సందేశం అండి ఇది. నిజంగా తల్లి, నువ్వు బాధలతో చాలా వరకు కూడా కుమిలిపోతూ ఉన్నావు. నీ బాధలన్నీ కూడా తీరాలి అని అంటే ఫస్ట్ నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నువ్వు దిగులు పడుతూ నేనేమీ చేయలేను, నా పిల్లల జీవితం ఏమైపోతుందో అని చెప్పి తన పిల్లల గురించి తను ఆలోచిస్తుందండి. అంటే ఈవిడకి హస్బెండ్ ఉన్నారు, ఈయన ఎక్కువగా పట్టించుకోరనమాట పిల్లల గురించి. ఎప్పుడైతే కనుక భర్త తన పిల్లల గురించి పట్టించుకోకపోయినా, ఇంకా తన గురించి ఆలోచి తన గురించి వైఫ్ గురించి ఎక్కువగా పట్టించుకోకపోయినా మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామండి. అయ్యో ఈయన చూస్తేనేమో ఇలా ఉన్నాడు, మన పిల్లల్నేమో నేను ఎలా పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి తర్వాత జీవితం అనేది ఎలా ఉంటుందో, ఒక్కదాన్ని ఎలా మేనేజ్ చేయాలి అని ఇంకా అలా అలా ఆలోచిస్తూనే ఉంటామే కానీ దానికి ఎండ్ అనేది ఉండదండి. ఇప్పుడు మ్యారేజ్ అవ్వాలి అని ఆలోచిస్తాం, మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో, అత్తమామల ఇంట్లో ఎలా ఉంటారో, వాళ్ళకి పుట్టే పిల్లలు ఎలా ఉంటారో, అలాగా ఒకటి తర్వాత ఒకటి వెళ్ళిపోతూనే ఉంటుంది. అందువల్ల మనం ఆలోచించాలి, మనకు ఒక శక్తి కావాలి అని అంటే ఫస్ట్ నువ్వు చాలా వరకు కూడా ఆరోగ్యంగా ఉండాలి తల్లి. చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉంటేనే నీ పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. చాలా ధైర్యంగా ఉండాలి. ఏదైనా సరే బాబా చూసుకుంటారు, బాబా ఉన్నారు అన్న ఒక నమ్మకం మటుకు నువ్వు వదలకూడదు తల్లి. కష్టాలనేవి అందరికీ వస్తాయి, నీకు మటుకే కాదు. ఏ కష్టమైనా సరే నిరంతరం కాదు తల్లి. ఒక్కసారి నేను చెప్ నేను చెప్పే ఈ మాటలు అనేవి నీకు ఓదార్పునివ్వడం మటుకే కాదు, నీ జీవితంలో నేను చేసి చూపిస్తాను అని చెప్పి బాబా ఆవిడకి తెలియచేసిన మాటలండి. ఇవన్నీ కూడా అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా మనం భయపడుతూనే ఉంటాం, కానీ జీవితంలో జరగవలసినవి అదే ఆ టైంకి అవి జరిగిపోతూనే ఉంటాయి. కానీ మన ఆలోచన మనకు ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. అయ్యో తెల్లవారేసరికి మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చేచాలో, దేనికైనా అవసరమైతే కనుక డబ్బు గురించి కానీ పిల్లల గురించి కానీ ఏదో ఒకటి మనకు సతమతమైపోతూ ఉంటాం. సరిగ్గా నిద్ర అనేది కూడా ఉండదు. అలాంటి ఆలోచన నీకు అవసరం లేదు తల్లి. ఫస్ట్ నువ్వు టైంకి చక్కగా తిను. ఇలాగా నిద్రపోకుండా ఏమి పట్టించుకోకుండా ఉండడం వల్ల, అంటే సరిగ్గా ఏమి తినకుండా పిల్లలు సంతోషంగా ఉంటే చాలని వాళ్ళ గురించి మటుకే ఆలోచిస్తున్నావు, కానీ ఎప్పుడైనా సరే నీ గురించి నువ్వు ఆలోచించావా అని చెప్పి బాబా ఆవిడకి తెలియజేశారండి. అది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా రాత్రిపూట అవ్వంగానే పిల్లలు తిన్నారా లేదా, హస్బెండ్ వస్తే ఆయనకి చేసి పెట్టామా లేదా అని అని అంటాం అనుకుంటాం. కానీ మన గురించి ఆలోచించి మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? లేడీస్ ఇప్పుడు ఎంతో కష్టపడుతూ ఉంటారు. పొద్దున్నుంచి ఆఫీస్కి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు తిన్నాక మనం తినొచ్చులే, వాళ్ళు నిద్రపోయాక మనం నిద్రపోవచ్చులే అని అనుకుంటూ ఉంటాం. కానీ ఎన్నో రకాలుగా సాక్రిఫైస్ చేస్తూ ఉంటారండి లేడీస్ కానీ జెంట్స్ కానీ. జెంట్స్ కూడా ఎంతో కష్టపడే వాళ్ళు ఉంటారు. అలా మనల్ని గురించి మనం ఆలోచిస్తున్నామా, భవిష్యత్తు భవిష్యత్తులో మనం ఎలా ఉంటామా, పిల్లలు ఎలా ఉంటామా అని ఆలోచిస్తున్నామే కానీ మన గురించి మనం కేర్ తీసుకోవటం లేదు. అలా కేర్ తీసుకోవాలి ఫస్ట్. తీసుకుంటేనే వాళ్ళ భవిష్యత్తును కూడా మనం చక్కగా తీర్చిదిద్దగలిగే ధైర్యం అనేది మనకు వస్తుంది. మనల్ని చూసి మన పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు. ఒకవేళ మనం ఒక చింతిస్తూ బాధపడుతూ ఉంటే కనుక మనల్ని చూసి పిల్లలు కూడా అయ్యో అమ్మ బాధపడుతుంది, అమ్మని సంతోషంగా పెట్టడం కోసం ఏదైనా సరే కొన్ని కొన్ని విషయాలు మన దగ్గరికి తీసుకురాకుండా ఉండడం, కొన్ని విషయాలు దాచిపెట్టాలి, అమ్మ బాధపడుతుందని అనుకోవడం, ఇలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా పిల్లలతో కూడా ఫ్రెండ్లీగా చక్కగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా మనతో షేర్ చేసుకుంటారు. మన కష్టాలు కూడా వాళ్ళకి చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటే కనుక అవన్నీ చక్కగా తీరిపోతాయి. పెద్దగా కంగారు పడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు తల్లి అని చెప్పి బాబా చెప్పి ఆ మాటలు అనేవి అండి ఆవిడకి చాలా ఓదార్పునిచ్చాయండి. ఆమెకి మటుకే కాదండి, ఈ కథలు ఈ మాటలు వినే వాళ్ళకి ఎంతోమందికి ఓదార్పుగా ఉంటాయండి. ఎందువల్లంటే మన గురించి మనం ఆలోచించాలన్న ఆలోచన మనకి ఎప్పుడూ రాదు. ఇలా ఎప్పుడైనా సరే బాబా తెలిసినప్పుడే తెల్లవారుజామున లేవగానే ఫస్ట్ మనం కనీసం ఏదైనా సరే ఒక కాఫీ తాగో, టీ తాగో, లేదంటే టిఫిన్ అందరికీ చేసేస్తామండి. అందరు తినేసిన తర్వాత లాస్ట్లో తింటామని అనుకుంటాం. అప్పుడు ఆకలంతా ఉండదు మనకి, టైం అయిపోయింది కదా, సరే ఒకేసారి భోజనం చేయొచ్చులే అని చెప్పేసి చాలామంది స్కిప్ చేసేవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా పొద్దున్నే లేసి ఏదైనా సరే ఎక్సర్సైజ్ చేయటం, ఒక ఫార్టీ పైన ఉన్న వాళ్ళు ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయటం కానీ, లేదంటే మంచి హెల్తీగా ఉండటం కోసం ఒక డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ అలాంటివి తినడం కానీ, వీటి కోసం మనం ఆలోచించేదే లేదండి. అసలు మన హెల్త్ గురించి మనం ఆలోచించేది లేదు. జెంట్స్ కూడా అంతేనండి, పొద్దున్నే లేసి కంగారుగా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళు పట్టించుకోరు. అందువల్ల ఫస్ట్ మనల్ని గురించి మనం ఆలోచించాలి. జీవితంలో జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది, మనం ఏమీ ఆపలేము, మన చేతుల్లో ఏమి ఉండదు. కాబట్టి ఆ భగవంతుడు సాయినాథుడు ఉన్నాడు కాబట్టి నేనున్నాను తల్లి, నువ్వు హ్యాపీగా ఉండు, నిన్ను సంతోషంగా ఉంచుకోవటమే నా బాధ్యత, ఆ తర్వాత జరిగేవన్నీ చక్కగా జరిగిపోతాయి అని చెప్పి చెప్పిన తర్వాత ఆవిడకి ఎక్కడ లేని సంతోషము, ఎనర్జీ అనేది వచ్చిందండి. ఇది అవునంటారా కాదంటారా అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.